మాలమహానాడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది బిస్కా శ్రవణ్ అలియాస్ స్టాలిన్ కు సన్మానం. మాలమహానాడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో న్యాయవాదిగా ప్రమాణ స్వీకారం చేసిన బిస్కా శ్రవణ్ అలియాస్ స్టాలిన్ కు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాలమహానాడు జిల్లా నాయకులు ఎడ్ల రాజు, సుతారి సుధాకర్ మాట్లాడుతూ, ఒక మారుమూల గ్రామం నుండి హైకోర్టు న్యాయవాదిగా ఎదిగిన శ్రవణ్ అలియాస్ స్టాలిన్ నేటి యువతకు ఎంతో ఆదర్శం. చిన్న వయసు నుండి ఇబ్బందులు ఎదుర్కొంటూ తన విద్యను కొనసాగిస్తూ
చూసి ఇంకొకరు ఆదర్శంగా తీసుకోవాలి.
హైకోర్టు న్యాయవాదిగా ఎదిగిన శ్రవణ్ స్టాలిన్ నేటి యువతకు ఎంతో ఆదర్శం. చిన్న వయసు నుండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ తన విద్యను కొనసాగిస్తూ విద్యార్థి ఉద్యమాలలో చురుకుగా పాల్గొంటూ పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల పక్షాన నిలబడి ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఎందరో మహనీయుల పోరాట ఫలితంగా నేడు విద్య బడుగు బలహీన వర్గాలకు విద్య ఒక ఆయుధం లాంటిదన్నారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు కూడా విద్య కొనసాగించడంలో ఆర్థిక సమస్యలు ఉంటే వారికి మాలమహానాడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సహాయం అందించి ఏ ఒక్క విద్యార్థి చదువు ఆపకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గోనుగోపుల లింగం, మీసాల సత్యం, మీసాల భూపతి, బొల్లిగద్ద కృష్ణ, రాజ్యలక్ష్మి, ప్రకాష్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
నేను చదువును విద్య విద్యను కొనసాగించడం జరిగింది. ముఖ్యంగా నేను విద్యార్థి ఉద్యమాల్లోకి డిగ్రీలో డిగ్రీ డిగ్రీలోకి వచ్చాక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే విద్యార్థులు కానీ చాలా చదువుకు వెనుకబాటుగా ఉన్నారు. కాబట్టి నేను అంబేద్కర్ ఆశయాలను, ఆయన మన కోసం జాతి కోసం చేసినటువంటి కృషిని జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, అంబేద్కర్ కానీ, సావిత్రిబాయి పూలే కానీ, సాహు మహారాజ్ కానీ మన దేశంలో వీళ్ళందరూ చరిత్రలను చదివిన తర్వాత మన జాతి కోసం కూడా ఏదైనా చేయాలి నా వంతుగా అనే ఉద్దేశంతో ఈ విద్యార్థి ఉద్యమాలు చేస్తూ విద్యార్థుల పక్షాన పోరాడుతూ కూడా అనేక మందికి మా నా వంతుగా కృషి చేస్తూ విద్యారంగంలో కూడా మరి అలాగే ఇంకేదైనా చేయాలని తపనతోని న్యాయ విద్యను ఎంచుకోవడం జరిగింది. న్యాయ విద్యను ఎంచుకున్న తర్వాత చాలా కష్టాలు వచ్చినాయి. ఎందుకంటే మనకు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేదు, చాలా ఇబ్బందులు పడ్డాను. అయినా కానీ న్యాయ విద్యలో మరి నాకు ర్యాంకు రావడం వల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లా కాలేజీలో హైదరాబాద్లో మూడు సంవత్సరాలు న్యాయ విద్యను అక్కడ విద్యార్థి ఉద్యమాలు చేస్తూ మళ్ళీ ఇంకా పార్ట్ టైం కూడా జాబ్ చేసుకుంటూ కూడా విద్యను ఆపకుండా కొనసాగించడం జరిగింది. గత వారము హైకోర్టులో ప్రమాణ స్వీకారం తీసుకున్నాను. దీనివల్ల యువతకు చెప్పాల్సింది ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి మన అంటే నేను ఒక గ్రామీణ స్థితి నుంచి వచ్చాను కాబట్టి, అట్టడుగు స్థాయి నుంచి వస్తున్నాను కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు విద్యకు దూరం అవుతున్న వాళ్ళు. ఇది విద్యకు దూరం అయ్యే వారిని కూడా మనం నా వంతు సహాయంగా నేను విద్యార్థుల పక్షాన ఫీజుల విషయంలో కానీ ఇంకేమైనా విషయంలో కానీ వాళ్ళ తరఫున కొట్లాడి పోరాడి వాళ్ళకు కూడా ఉన్నత స్థానానికి రావాలని ఎంతో కోరు కోరుతున్నాను. ముఖ్యంగా ఈ రోజుల్లోనైతే యువత చాలామంది ఎక్కువగా డ్రగ్స్ అని, మత్తు పదార్థాలని వాళ్ళ విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్న స్థితి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు సామాజిక పరిస్థితులు కానీ, మనం ఎదుగుతున్న స్థితి, మన కుటుంబ నేపథ్యము, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు మన కోసము చదివిపిస్తున్నారు, కానీ పిల్లలు ఈరోజు చదువుకోవడం లేదు. కాకపోతే మనకు మహనీయులు అందించిన స్ఫూర్తి ఈరోజు అంబేద్కర్ని చూస్తే ఆయన అట్టడుగు, ఆయన అసలు ఆయన పుట్టి ఉండకపోతే ఈరోజు మనం ఇదే అందుకో అందుకోలేకపోయేవాళ్ళం. అలాంటి మహనీయుల స్ఫూర్తితో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి నా వంతు సహాయంగా ఈ యొక్క న్యాయ వృత్తిని ఎంచుకోవడం జరిగింది. ఇందులో కూడా దాదాపు ఎక్కువగా అన్యాయానికి గురయ్యేది అట్టడుగు సామాజిక ప్రజలే. దాదాపు జైళ్ళలో కూడా ఎనభై నుంచి తొంభై శాతం వరకు సామా అట్టడుగు వెనుక వెనుకబడిన ప్రజలు మాత్రమే కేసుల్లో మగ్గుతున్నారు న్యాయం తెలియక. అంటే భారత రాజ్యాంగం మనకు విద్యా హక్కునిచ్చింది కాబట్టి మనం చదువుతూ నేను ఈ స్థాయికి రావడం జరిగింది. నా నా వంతుగా విద్యార్థి ఉద్యమాలతో పాటు న్యాయ న్యాయవృత్తిలో కూడా సామాజికంగా వెనుకబడ్డ ప్రజలకు కానీ చట్టం పైన అవగాహన కల్పించడం, లీగల్ అవేర్నెస్ ప్రతి గ్రామంలో పెట్టి చట్టం పైన రాజ్యాంగం పైన మాలమహానాడు కమిటీ ఆధ్వర్యంలో కూడా లీగల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి మేము వాళ్ళకు అవేర్నెస్ కల్పించడానికి మేము ముందుకు వెళ్దామని చెప్తున్నాం.
కేంద్రంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో స్టాలిన్ గారు హైదరాబాద్లో ఎల్ఎల్బి కంప్లీట్ చేసిన తర్వాత హైకోర్టులో అడ్వకేట్గా ప్రమాణ స్వీకారం చేసిరు. అతనికి ఈరోజు తెలంగాణ మాలమహానాడు కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో సన్మాన కార్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళను స్టాలిన్ను ఇన్స్టా ఇన్స్పైర్గా తీసుకొని ఇంకా చాలామంది విద్యను మంచి విద్యను అందించాల అందించగలరని కోరుచున్నాను. ఎందుకంటే మనకు చాలామంది ఆర్థిక స్తోమత బాగలేదని చెప్తారు చాలామంది ఊళ్ళలోకి పోతే. ఆర్థిక స్తోమత కాదు, మీరు అంబేద్కర్ వాళ్ళ విద్య విద్య ఉంటే పేదరికాన్ని కూడా నిర్మూలించవచ్చు. కాబట్టి పేదరికాన్ని నిర్మూలించడానికి విద్య ఒకటే ఆయుధ ఆయుధం. కాబట్టి విద్యను మనం ఎంత మంచిగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విద్య ద్వారానే మనము మన సమాజాన్ని ప్రగతి పథంలో నడిపించగలని కోరుచున్నాము. అయితే ఈ సందర్భంగా స్టాలిన్ కూడా మా కామారెడ్డి జిల్లా మాలమహానాడు తరఫున మాకు కూడా సలహాలు సూచనలు చేయవలసిందిగా కోరుచున్నాము.
నా తోటి మిత్రుడైనటువంటి స్టాలిన్ ఒక హైకోర్టు అడ్వకేటు ప్రమాణ స్వీకారం పొందడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయన ఎదుర్కొన్న సమస్యలు అనేకము. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చదువు కోసం కాకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఏమనంటే కుంటి సాకులు, డబ్బులు లేవు, మేము మధ్యతరగతి వాళ్ళము, మాకు డబ్బు లేకనే మధ్యలో చదువు ఆపేస్తున్నాము అని సలహాలు ఇస్తున్న ఉచిత సలహాలు ఇస్తున్నారు. మేము ఉన్నత చదువుకోవాల ఉన్నత ఉన్నత చదువులు చదువుకోవడానికి ముందుకొచ్చే వాళ్ళకు మా మాల మహానాడు తరఫున మా సోదరులు అందరం కలిసి మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా మా ఎస్సీలకు ఎవరికైనా సరే మాల కానీ మాదిగ కానీ డబ్బు కానీ ఇంకా వేరే రూపం కానీ ఆర్థిక సహాయాన్ని ఖచ్చితంగా అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సుతారి సుధాకర్, రమేష్.